హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూస్తున్నామండి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ, బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మంగళగిరి, ఆంధ్రప్రదేశ్లో అయితే రావడం జరిగింది. మనకి సిఆర్డిఏ కిందకైతే ప్రాపర్టీ ఏరియా కింద అయితే వస్తుందన్నమాట. మంగళగిరి సిటీలో ఈ G plus one independent house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. చాలా మంది అయితే అడుగుతారండి, ఇటు కమర్షియల్ గాను ఒక ఇండిపెండెంట్ హౌస్గా కావాలని. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. కింద అయితే మనకి రెండు షాపులు అండ్ ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఉంటుందండి గ్రౌండ్ ఫ్లోర్లో. పైన వచ్చేసేసరికి మీకు ఇండిపెండెంట్ హౌస్ అయితే రావడం జరిగింది. So G plus one independent house అండి. బ్యాంక్ ఆక్షన్ ద్వారా ఈ ప్రాపర్టీ అయితే మనకి యాభై లక్షల ప్రపోజల్ రేట్కి అయితే రావడం జరిగింది. నూట ఐదు గజాల్లో ఈ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఓల్డ్ ప్రాపర్టీనే. మినిమం నాకు తెలిసి పది నుంచి పదకొండు సంవత్సరాల ఏజ్ అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను. బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఈ నెలలో అయితే ఆక్షన్కి అయితే పెడుతున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six one four three అని కనుక తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారు అండ్ వివరాలు కూడా అందజేస్తారండి. ఇంటి ముందు రోడ్డు అయితే రెండు రోడ్లు అయితే ఉన్నది. ఒకటి వచ్చేసరికి పన్నెండు అడుగుల రోడ్డు, ఇంకోటి వచ్చేసరికి ఎయిట్ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. రెండు రోడ్లు అయితే ఉన్నాయి. మీకు పైన వచ్చేసరికి రేకుల షెడ్ అయితే ఉన్నట్టుంది. మీరు చూస్తున్నారు కదా, సెట్ బ్యాక్స్ అయితే చూపిస్తున్నారు మా వాళ్ళు. మీకు ఈ ప్రాపర్టీ ప్రపోజల్ రేట్ యాభై లక్షలు అయితే చెప్తున్నారు. సో ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మీరు కనుక మా టీమ్మేట్స్ కాల్ చేసినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ లొకేషన్ అండ్ వివరాల గురించి అయితే తెలియజేస్తారండి. మంగళగిరి సిటీలో ఆంధ్రప్రదేశ్లో బ్యాంక్ ఆప్షన్ ద్వారా యాభై లక్షలకైతే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ అయితే తెలియజేయగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే Facebook కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.